ఆదివాసి దళిత మానవత మనుషులకు వీరు ఆదర్శప్రియులు. ఎందుకంటే ఈ సభలో ఈ మహనీయుని వర్ధంతి సాక్షిగా క్షణముక యుగం ముందర ఎందుకు మిత్రమా నీకు అంత తొందర, రెండే నిమిషాలు నాకు, ఆ రెండు నిమిషాల్లో ముగిస్తా. సరే, జయంతి సందర్భంగా వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నా, ఈ సభ ఈ మహనీయుల సభలో గ్రామ సభలో నిర్వహించాలి. ఇది నేను అనుకుంటున్న విన్నపాలు నా వేడుకలు మీకు వినిపించే వేళ ఈ సమయం. నేను ఒక మాట చెప్తున్నా, ఆ మహనీయులు మహానుభావులు అత్యున్నత మహారథులు అందరూ మాట్లాడారు. ఎంత మాట్లాడే వాళ్ళకు చాలా పదాలు తక్కువ, కానీ ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా ప్రతి పదాన్ని పదును పెట్టి పత్రికల్లో ప్రకటించే పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మహానుభావులు మహాసభలు నిర్వహిస్తున్నప్పుడు మా సమస్యలు పరిష్కరించాలని ఒక చట్టంలో నేను ఇక్కడ చదువుకున్నా. ఇవాళ ఈ వేదిక మీద నేనున్నా అంటే ఆనాడు ఆంగ్లేయుల నుంచి భారతదేశంలో ఆంగ్లో ఇండియన్స్ వచ్చిన మొత్తం లాస్ట్ చట్టం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు యాక్ట్ మాత్రమే. ఆ తర్వాత రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఆ భారత రాజ్యాంగ చట్టం. ఇప్పుడు చాలా మంది అంటారు మనువాది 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 అనే వ్యక్తి మన భారతదేశంలో మాత్రమే జీవిస్తున్నాడు. కానీ మనవాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో జీవిస్తున్నారు మిత్రులారా, ప్రపంచంలో జీవిస్తున్నాడు. సూర్య చంద్రులు ఉన్నంత కాలం, విజ్ఞానులు ఉన్నంత కాలం, ప్రపంచ జ్ఞానం వర్ధిల్లినంత కాలం ఆ మహానుభావులు వర్ధిల్లుతూనే ఉంటారు. వారు రాసిన శిలా చుక్కలే ఇవాళ నా వేదికని ఎక్కరించాయి. నేను ఒక ఆదివాసీ బిడ్డగా ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచి రచించడానికి ఎవరున్నారయ్యా మేధావులని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ బాబాసాహెబ్ని గుర్తించినప్పుడు అన్నాడు, అంటరాని వారైన అరుంధతి నక్షత్రాన్ని బ్రహ్మణులు చూపించినట్టు ఆది అంటరాని వారినైనా నన్ను పిలిచి రాజ్యాంగాన్ని రాయించడానికి పిలిచిన కాంగ్రెస్ కు ఆనాడు ధన్యవాదాలు తెలియజేసిండు ఆ మహానుభావుడు. ఇవాళ ఒకరోజు మాట్లాడడం కాదు, పెద్దలు అందరూ మాట్లాడారు. ఈ రోజు ఒక రోజు మాట్లాడడం కాదు, అన్నగారు మాట్లాడుతూ, బండశంకర్ గారు మాట్లాడుతూ, ఒక హిందూ చేతిలో భగవద్గీత, ఒక ముస్లిం చేతిలో ఖురాన్, ఇంకో క్రైస్తవ చేతిలో బైబిల్ ఎంత ముఖ్యమో భారత మనిషి భారతీయుని చేతిలో రాజ్యాంగం కూడా అంతే ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఇంటిలో గుండెల్లో గుడి పెట్టుకోవడం కాదు, పచ్చబొట్టు వేయించుకోవడం కాదు, ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉన్న రోజే నిజమైన దళిత స్వతంత్రం అని నేను అనుకుంటున్నాను. అలా మా ఆదివాసీ సమాజంలో ఇంకా పూర్తి అవగాహన లేకుండా సార్. ఇక్కడ మీ ముగ్గురు ఉన్నారు కనుక మా బాధలు మీరు వింటారు కనుక ఈ జిల్లాలో ఇవాళ ఎంత పెద్ద వేదిక నడుస్తుందంటే సాంఘిక సంక్షేమ శాఖ సంపూర్ణంగా వర్ధిల్లుతుంది. మరి ట్రైబల్ వెల్ఫేర్ అనేది సార్ పూర్తిగా ఏదే లేదు. ఇక్కడ ఉన్న ఒక అటెండర్ మాత్రమే ఉన్నాడు. మా హాస్టల్లో పిల్లలు మొత్తం చదువుతున్నప్పటికీ టీచర్స్ కొరత ఉంది. మొన్న కూడా చెప్పడం జరిగింది, కమిషన్ వచ్చిన రోజు విద్యా హక్కు చట్టం గురించి గౌరవ జీవన్ రెడ్డి గారు గణగణలాడించి మాట్లాడారు. అది అమలు కావాలని సంపూర్ణంగా నమ్ముతున్న వ్యక్తులు మా ఆదివాసీ సమాజం పక్షాన నేను ఉన్నా. ఇంతకుముందు మిత్రులను చెప్పొచ్చింది ఏంటంటే చెప్పడానికి ఏమి లేదండి, అందరూ అనుకుంటారు అన్నీ తెలుసు. కానీ భారత అరవై దేశాల నుంచి గ్రహించిన భారత రాజ్యాంగం గురించి ఎన్ని మాటలు పలుకుతే, ఎన్ని పెదాలు ఈ పదాలు దాటిస్తే ఆ భారత రాజ్యాంగాన్ని ఆ మహానుభావుని వర్ణించగలం. అంతేకాదు ముగిస్తున్నాను దయచేసి. ఇంకోటి సార్, మేము అడవిలో ఉన్న ఆదివాసీ జాతి మాది, ఇలా పైన వేసుకొని పబ్లిక్లో తిరుగుతున్నామంటే ఆ మహనీయుడు రాసిన యాక్ట్స్ లో భాగమే అని మీకు విన్నపిస్తున్నా. అంతేకాకుండా సార్, ఇంతకుముందు ఎప్పుడు కనీసం ఇక్కడ వాళ్ళకు వీళ్ళకు కమ్యూనిటీ భవనాలు ఉన్నాయి, కానీ మా ఆదివాసీ సమాజం ఈ ప్రాంతంలో నివసిస్తుంది, జీవన్ రెడ్డి గారికి బాగా తెలుసు. కానీ మాకు ఒక్క కాడ కూడా ఈ జగిత్యాల గుంట భూమి లేదు సార్. మరి మీరు గుంట భూమి ఇస్తారో ఆ మిత్రుడు అద్దన్నా ఆ అడవిలో అడవి ఇచ్చినా మాకు సంతోషమే సార్. పది ఎకరాలు అవసరం లేదు, రెండు ఎకరాలు ఉంటే మా లగ్గాలు మా సంస్కృతి అంతా మనం చేసుకుంటామని ఈ సందర్భంగా వినియోగిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే విద్యను విమర్శించబోకు, చదువు అనేది మనకు బంగారంతో తయారు చేసిన బర్త్డే కేకు, అనవసరంగా తిరగబోకు, అవమానాల పాలు కాకు, చదువుల్లో అబ్బాయి చాటు అప్పుడు చేయి సోకు అని చిన్న కవిత చెప్తూ ముగిస్తున్నా. ఒకటి మాత్రం ఈ సందర్భంగా చెప్తున్నా సార్, ఒకనాడు బండశంకరన్న ఇదే వేదిక మీద నుంచి మాట్లాడడం జరిగింది. భారతదేశంలో ఉన్న కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ముద్ర ఎందుకు వేయకూడదు? మరి మీరు తలుచుకుంటే అసెంబ్లీలో ప్రవేశపెట్టవచ్చు. మీరు మాట్లాడితే ఇక్కడ పాస్ అవుతుంది, అక్కడ పాస్ అవుతుంది, అక్కడ నుంచి పైన కూడా పాస్ అవుతుంది అంటే మీరు ఆ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, రాజ్యాంగపు వరాలు కింది వరకు అందడం లేదు సార్. మా దళితుల ఆదివాసీల పక్షాన్ని అయితే రాజరంపల్లి గ్రామంలో మీకు విన్నపించుకుంటున్నాం ఇది. ఎందుకంటే ఒక సర్కారు బావినే ఒక మహనీయుడు మహానుభావుడు కోటేశ్వరుడు సర్కారు బావిని చక్కగా జరిపిన ఘనత ఉంది. ఒకసారి ఆలోచించాలి. ఇక నాకు తాగునీరు కూడా తాగలేని పరిస్థితిలో ఉన్నాం. ఇక మీకు అన్నిటికీ ఎప్పుడు పడితే అప్పుడు లోయగూడెం గురించి చెప్తున్నా. దయచేసి మా ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నా.